This is Dr Sai Haritha అండి, ఫ్రమ్ హరిణి హోమియో డిస్పెన్సరీ. సో జుట్టు hairfall బాగా ఉన్నప్పుడు బీట్రూట్ తీసుకుంటే మంచిదంటే definitely it is very good అండి. బీట్రూట్ డైలీ డయట్లో కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు, but whatever it is limited పోర్షన్స్లో తీసుకోవాలి. One week 2 beetroots per day తీసుకుంటే రిజల్ట్ వస్తుంది అంటే it is not possible. You have to practice it for minimum 3 months. ఏదైనా 3 మంత్స్ మాత్రం రిజల్ట్ రావడానికి పడుతుందండి. So including beetroot and beetroot definitely తినొచ్చు, బట్ యూజువలీ కర్రీ లీవ్స్, ఆమ్లా అంటే మన కరివేపాకు, ఇంకా ఆమ్లా ఇలాంటివి బాగా ఇంక్లూడ్ చేయాలండి ఫుడ్లో. What ever కరివేపాకు కూడా మామూలుగా తాలింపుల్లో కాకుండా దాన్ని పొడి చేసేసుకొని ఫుడ్లో మన కర్రీస్లో కూడా బాగా స్ప్రింకిల్ చేసుకొని తింటే చాలా మంచిదండి. ఎవ్రీడే మన ఫుడ్లో గార్లిక్, లవంగము, ఇంకా కర్రీ లీవ్స్, బీట్రూట్, ఆమ్లా ఇలాంటివి డైలీ ఇంక్లూడ్ చేసుకుంటే చాలా మంచిది. ఈ ఇంగ్రీడియంట్స్ మాత్రం డైలీ మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద తీసుకుంటే ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే చాలామంది beetroot juice or beetroot pulp కూడా హెడ్కి అప్లై చేస్తారండి. యూజువలీ ఇంటేక్ త్రూ మౌత్ తీసుకుంటేనే ఎక్కువ రిజల్ట్ ఉంటుందండి. అప్లికేషన్ తోటి రిజల్ట్ ఉండొచ్చు, బట్ ఇంటర్నల్గా త్రూ రూట్ లెవెల్ మనకు చేంజ్ రావాలి కాబట్టి ఓరల్గా ఇంటేక్ చేస్తేనే ఎక్కువ రిజల్ట్ వస్తుందండి. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కింద ఉన్న స్క్రోలింగ్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చండి.